ఓ స్థలం విషయంలో సాంబశివరావు అనే వ్యక్తి తనపై అసత్య ప్రచారం చేస్తున్నారని బీసీ నాయకులు గూడూరు నాని పేర్కొన్నారు వివాదం ఇప్పటికే కోర్టులో ఉందని చెప్పారు అయితే కోర్టులో ఉన్న విషయాన్ని మీడియా ముందుకు వచ్చి చెప్పడం సరైన విధానం కాదన్నారు తమ పరువుకు భంగం కలిగించే విధంగా మాట్లాడిన సాంబశివరావుపై పరువు నష్టం దావా వేస్తామని ఆయన స్పష్టం చేశారు అన్ని పత్రాలు సక్రమంగా ఉన్నాయని నిర్ధారణకు వచ్చిన అనంతరమే స్థలాన్ని కొనుగోలు చేసినట్లు నానే వెల్లడించారు ఎవరికి రాయలేదు పడనప్పుడు వెనుకు నేను నడిపించే వాళ్ళు ఉంటారు అది ఖచ్చితంగా మేము చూసుకుంటామండి నా పేరు గూడూరు నాని నిన్న పూజల సాంబశివరావు మరియు అతని భార్య గారు పూజల రమణ రమణ గారు నిన్న నా మీద మరియు మేడం గారి మీద వేముల శివపారెడ్డి గారి మీద ఇంక ఇద్దరు ముగ్గురు మీద తీవ్రమైన ఆరోపణలు చేయడం జరిగింది ఆ ఆరోపణలు ఏంటంటే ఇప్పుడు నిలబడిన ఈ స్థలం నల్లబాడు పంచాయతీలో చేరినటువంటి త్రీ నైంటీ సిక్స్ డి ఈ సర్వే నెంబరు దీనిని వాళ్ళ స్థలంగా చూపిస్తూ చెప్తూ వాళ్ళు మేమేదో ఈ స్థలంలో వాళ్ళని నెట్టేసి వాళ్ళని ఇబ్బందులు పెట్టి ఈ పాత వేసినట్లు ఈ స్థలాన్ని మేము కబ్జా చేసినట్లు లేనిపోనివి తీవ్రమైన ఆరోపణలు నా మీద చేయడం జరిగింది మళ్ళీ ఇంకొకటి ముఖ్యమైనది నేనేదో వైసీపీ పార్టీలో ఉన్నట్లు అతను చిత్రీకరిస్తూ నా మీద లేనిపోని అన్ని నిందలు మోపుతూ మీడియా సాక్షిగా నిన్న అతను మాట్లాడటం జరిగింది ఇది అంతటికి కారణం నేనే చెప్పి చెప్పడం జరుగుతుంది ఈ సందర్భంగా నేను మీకు ఈ స్థలం గురించి వివరిస్తాను ఈ స్థలం యొక్క యజమాని జంద్యాల హరిబాబు గారని ఇతనే ఈ స్థలం ఓనరు దానికి సంబంధించిన ప్రతి ఒక్క ఒరిజినల్ డాక్యుమెంటు ఆయన దగ్గర ఉంది ఆయనకి డబ్బులు చెల్లించి మేము ఒక అమౌంట్ చెల్లించి ఈ స్థలాన్ని మేము హ్యాండ్ ఓవర్ చేసుకోండి

భయపట్టడం అనేది జరగదు నీ వెనకాల ఎంతమంది ఉన్నా సరే వెనకడిగేసే ప్రసక్తి లేదు నీ దగ్గర డాక్యుమెంట్ ఉంటే మళ్ళీ చెప్తున్నా నీ దగ్గర డాక్యుమెంట్ ఉంటే ఇది స్థలం నీదైతే పోలీసు వారి దగ్గరికి వెళ్ళండి గౌరవ కోర్టు వారి దగ్గరికి వెళ్ళండి వాళ్ళని సంప్రదించండి కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోండి ఇలాగా మీడియా సమావేశాలు పెట్టి సమాజంలో గౌతలు కూడా గడుస్తుంది నేను అసలు వైసీపీకి సంబంధించిన వ్యక్తినే కాదు నాకు ఈ ప్రభుత్వం మీద గౌరవం ఉంది మాకు ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని చెప్పి మేమైతే ఆశిస్తున్నాం పక్కా ప్రూఫ్ తో చూపించగలుగుతున్నాం నిన్న మీడియా ముందు ఒక పేపర్ కూడా చూపించింది లేదు అర్జీ చూపిస్తున్నాడు అర్జీ చూపిస్తున్నాడు ఏమని మేము ఇలా కంప్లైంట్ ఇచ్చాము అని అంతేగాని తను ఎలిగేషన్ పెట్టినంత మాత్రాన మాకేమీ అయ్యేదేమీ లేదు పక్కాగా మేము లీగల్గా వెళ్తాము మీడియా మీద నాకు అంత గౌరవం ఉంది చట్టసభల్లో ఎంతో మంది మహిళలు మాట్లాడుతూ ఉన్నారు వాటిల్లో కూడా మేము మహిళలు ముందుకొస్తున్నామంటే మరి ఏదో మేము బయటకు రావాలి ఇలాంటి ఇదని ఉందని అంటే మేము చేసుకుంటాం ఖచ్చితంగా మేము న్యాయంగానే వెళ్తామే కానీ ఇలా ఆయన ఇచ్చిన కంప్లైంట్ రూపంలో అయితే మాకు ఎటువంటి ఇలా మేము ఎప్పుడూ ఏం చేయలేదు మేము గౌరవంగా బ్రతుకుతున్నాం ఇలా నిందలేయడం వల్ల మేము ఆయనకి ఏం చేయాలో మేము దానికి సంబంధించి లీగల్గానే మేము ప్రాసెస్ అవుతాం